బావా, నా బావ వచ్చేసాడు, నా బావ వచ్చేసాడు.
బావా, నా బావ వచ్చేసాడు.
సూర్య, నిన్న రాత్రి నువ్వు అడవిలోకి వెళ్ళడం నేను చూశాను. నువ్వు నిజంగా ఈ ఊరికి పని మీదే వచ్చావా, లేక నా దగ్గర ఏమైనా దాస్తున్నావా?
ఉంది. ఈ ఊరికి అడవికి నాకు సంబంధం ఉంది.
అదే ఏంటిది సూర్య?
ఇప్పుడు వద్దే శైలు, తర్వాత చెప్తాను. ఈ రోజు రాత్రికి నేను మళ్ళీ అడవిలోకి వెళ్ళాలి. ఇక్కడ ఏదో గుహ ఉంది, ఏంటో వెళ్ళి చూద్దాం. ఏంటి ఈ గుహ ఇంత వింతగా ఉంది?
వీడు ఎవడు? ఎంత ధైర్యం వీడికి! ఈరోజు నా చేతిలో చచ్చాడు. <laughs>
వామ్మో, ఏంటి ఇక్కడ ఇన్ని అస్థిపంజరాలు ఉన్నాయి?
మోహిని, వెంటనే వెనక్కి రా. ఎంత ధైర్యం నీకు! నువ్వు నా బావని చంపడానికే వెళ్తావా?
ఏంటి మాయా, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది?
ఆయన నా బావ, నా కోసం వచ్చాడు. నువ్వు అతడిని ఏమీ చేయడానికి వీల్లేదు.
నాకు చెప్తున్నావు సరే, అక్కడ చాలా భూతాలు ఉన్నాయి, ముందు అది చూసుకో.
వెంటనే అక్కడికి వెళ్ళాలి.
ఇక్కడ ఏదో జరిగింది. అదే నా అక్కని నా నుండి వేరు చేసింది.
ఏమండి, ఇక్కడ ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు. వెంటనే బయటికి వెళ్దాం పదండి. ఏమండి, అసలు మీరు ఆ గుహలో ఏం చేస్తున్నారు? ఎందుకని అంత బాధగా ఉన్నారు?
నా అక్క నా ప్రాణం ఇదే అడవిలో చనిపోయింది. తెలుసుకోవాలి, అందుకే వచ్చా.
ఏంటి, తను బావకి అక్క అవుతుందా?
చిన్నప్పటి నుండి అమ్మని నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంది.
అక్కా, నీకు పెళ్ళయితే నన్ను వదిలి వెళ్ళిపోతావా?
తమ్ముడు, నేను నిన్ను అమ్మని వదిలి ఎక్కడికి వెళ్ళనురా.
ఒక అబ్బాయిని ప్రేమించింది. అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదని ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకుంది. బావగారింటికి వెళ్ళి వాళ్ళని ఒప్పించి వస్తాము అని చెప్పి వెళ్ళింది.
తమ్ముడు, నేను ఒకసారి మీ బావగారి ఇంటికి వెళ్ళి వస్తాను. అమ్మని జాగ్రత్తగా చూసుకో.
చెప్పి వెళ్ళింది. ఇప్పటి వరకు రాలేదు.
ఆశని వదులుకోకండి. ఒకవేళ మీ అక్క బ్రతికే ఉంటే?
ఇక్కడ ఇదంతా చూశాక నాకు నమ్మకం పోయింది. పది సంవత్సరాలు అయిపోయింది, బ్రతికి ఉంటే రావాలిగా.
ఒకవేళ రాలేని పరిస్థితిలో ఉంది ఏమో, ఆలోచించండి.
మాయా, నీ మాటలు వింటుంటే నాకు ధైర్యంగా ప్రశాంతంగా ఉంది. ఎందుకో
అవునా అండి?
శైలు, నీ ప్రయత్నం ఎంతవరకు వచ్చింది?
నానా, ఆ సూర్యని నేను ఇక్కడికి తీసుకొని వస్తా. ఆ మాయను బంధించి సూర్యని చంపడానికి ముహూర్తం పెట్టండి.
నీకు ఏం ప్రాబ్లం లేకపోతే ఉండవచ్చు, నీ ఇష్టం. ఆ శివగాడు వచ్చేశాడు.
ఏమంటున్నావు డాడీ? మాయని సూర్యాని అంతం చేసే సమయం వచ్చేసింది డాడీ. ఆ సూర్య వాళ్ళ అక్క ఆ అడవిలోనే చనిపోయిందంట డాడీ.
మాయని చూడాలని ఉంది.
వాడు అడవిలో ఒక అమ్మాయితో మాట్లాడుతుంటే విన్నాను. ఆ అమ్మాయి ఎవరో కాదు డాడీ, మాయానే.
రాత్రికి అడవికి వెళ్ళాలి. ఎందుకు అంకుల్ నన్ను ఇక్కడికి రమ్మన్నారు?
అవును బాబు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. శైలు, నువ్వే చెప్పు.
సూర్య, నువ్వు అడవిలో ఒక అమ్మాయితో చెప్తుంటే విన్నాను. సూర్య, చనిపోయింది మీ అక్క మాత్రమే కాదు, మా అన్నయ్య కూడా. అవును సూర్య, మీ అక్క ఎవరో కాదు, మా వదిన.
ఏమంటున్నావు శైలు?
ఒకరోజు అన్నయ్య వదిన ఇంటికి వచ్చారు. ఇక్కడ అందరూ వదినని యాక్సెప్ట్ చేశాము. తర్వాత రోజు రాత్రి అన్నయ్య అర్జెంట్ పని ఉంది అని బయలుదేరారు. తర్వాత మళ్ళీ తిరిగి రాలేదు.
మమ్మల్ని క్షమించు బాబూ, మీ అక్కని కాపాడలేకపోయాం.
మీరు ఏం చేస్తారులే అంకుల్. మాయా, నిన్ను రాత్రికి కాకుండా పగలు కలవాలి అంటే ఎలా?
అయితే మీరు పగలు అడవిలోకి రావాలి, అప్పుడు కలుసుకోవచ్చు.
మాయా, ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు.
నా బావకి ఏదో చెడు జరగబోతోందని నా మనసుకి అనిపిస్తుంది.
భైరవ, మాయాని బంధించడానికి నువ్వు నీ ఏర్పాట్లు చేసుకో.
సూర్యాని ఈ పూజకి మేం తీసుకొని వస్తాము.
ఖచ్చితంగా అమావాస్య రోజు ఆ సూర్య ఇక్కడ ఉండాలి. గుర్తు పెట్టుకోండి ఇద్దరు.
డాడీ, ఆ మాయా పాత ఫోటోని ఆ సూర్య ఇంట్లో పెట్టేశాను. ఇంకా కథ మొదలవుతుంది.
ఇదేంటి, మాయ ఫోటో ఇక్కడ ఉంది. అది కూడా బాగా పాత ఫోటోలాగా ఉంది.
ఈ అమ్మాయి నాకు ఎందుకు తెలీదు బాబు. తన పేరు మాయ. చనిపోయి ముప్పై సంవత్సరాలు పైనే అవుతుంది.
మాయా, నువ్వు చనిపోతే మేము ఇన్ని రోజులు ఎవరితో మాట్లాడాను?
ఆ మాయా దెయ్యమే నా కొడుకుని మీ అక్కని చంపేసింది బాబు.
ఏమంటున్నారు అంకుల్? నేను నమ్మలేకపోతున్నాను. మాయ చాలా మంచిది, తను దెయ్యం కాదు.
తనే బాబు ఆ మాయని చంపేసింది. మమ్మల్ని నమ్ము. ఆ మాయాని ఎలా అయినా మనం బంధించాలి. అది నీ వల్లే అవుతుంది.
బామ్మ, ఏదో జరుగుతుంది. నాకేమీ అర్థం కావడం లేదు.
మాయా, ఏదో పెద్ద ప్రమాదం రాబోతోంది.